100 రూపాయలు. హరీష్ రెడ్డి కళ్యాణ్.
మీకేం ఇదేనా ఇంకేమైనా బిజినెస్?
ఎవరిదా? ఉన్నాయి.
పోర్టల్లో పెట్టాడు దీన్ని. ఆ పోర్టల్ నుంచి మాకు ఏది పెట్టినా కూడా పోర్టల్లో హెడ్ ఆఫీస్ నుంచి కింద ఆఫీసర్ పోర్టల్లో పెట్టాడు దీన్ని. ఆ పోర్టల్ నుంచి మాకు ఏది పెట్టినా కూడా పోర్టల్లో హెడ్ ఆఫీస్ నుంచి కింద ఆఫీసర్స్కి ఎవరికో ఒకరు వస్తుంది. అంటే ఇది అసిస్టెంట్ కమిషనర్ క్యాడర్ కాబట్టి డీసీకి వేస్తారు. డీసీ ఉంటే ఆర్జేసీ ఏడీసీ వస్తాడు. ఫస్ట్ గ్రేడ్ వాళ్ళు అంటే అసిస్టెంట్ కమిషనర్ ఎవరో ఒకరిని, అంటే అధికారులు వాళ్ళు ఎవరినైనా అపాయింట్ చేయొచ్చు. ప్రాథమికంగా అసలు ఏది ఏదో. నా పేరు శ్రీనివాసులు రెడ్డి అండి, డిప్యూటీ కమిషనర్ and executive officer Shri Penchalakona దేవస్థానం అండి. కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ దేవస్థానంలో ఒక చిన్న ఎంక్వైరీ కోసం వచ్చాము. ఆ ఎంక్వైరీ ఏంటంటే ఆర్ మల్లికార్జునరావు అని తను ఏంటంటే దసరాల్లో తను వస్తే ఏదో తనకు కొన్ని అసౌకర్యాలు కలిగాయని ఒక 2-3 పాయింట్ల మీద తను కంప్లైంట్ పెట్టాడు సీఎం పోర్టల్లో. దాని నిమిత్తం కమిషనర్ గారు నన్ను ఎంక్వైరీ చేసి అసలు ఏంది, ఏం జరిగింది, ఒక స్టేట్మెంట్స్ తీసుకొని ఒక రిపోర్ట్ సమగ్రమైన నివేదిక ఇవ్వమన్నారు. దాని నిమిత్తం వీళ్ళకి నోటీసులు ఇచ్చాను మొన్న ఈవో గారికి, ఎవరైతే కంప్లైంట్ దారులు ఉన్నారో వారికి. వారు కూడా వచ్చారు. వారు వారికి జరిగినదాన్ని కూడా వివరించారు. దాన్ని నేను ఒక స్టేట్మెంట్ రూపంలో ఇవ్వమన్నాను. దానికి అనుగుణంగా ఈవో గారిని కూడా నేను అసలు ఏంది, ఎట్లా జరుగుతుంది ప్రాసెస్, ఈ విధంగా కంప్లైంట్ వచ్చింది, నీ యొక్క వాయిస్ ఏందని చెప్తే ఈవో గారు కూడా తను జరిగింది ఇది సార్ అని చెప్పారు. అదే సేమ్ స్టేట్మెంట్ రూపంలో ఇవ్వమన్నాను. ఈ రెండు చూసుకొని నేను ఉన్నతాధికారులకి నివేదిస్తాను.
ఈ కాలరాత.
Yeah.